ఆ గులాబీ పార్టీ సిట్టింగ్ ఎంపీ కారు దిగేందుకు రెడీ అవుతున్నారా? ఈ పార్లమెంటు సమావేశాల్ని ముహూర్తంగా ఫిక్స్ చేసుకున్నారా? తాను చేరాలి అనుకుంటున్న పార్టీ హైకమాండ్తో ఇప్పటికే సంప్రదింపులు పూర్తయ్యాయా? ఏ హామీతో ఆయన అవతల పార్టీలోకి వెళ్లాలనుకుంటున్నారు? పార్టీ మారడానికి ఆయన చెప్తున్న రీజన్ ఏంటి?
అసెంబ్లీ ఎన్నికల గెలుపోటముల ప్రభావం నుంచి బయటకొస్తున్న తెలంగాణలోని రాజకీయ పక్షాలు లోక్సభ ఎన్నికలపై ఫోకస్ పెట్టాయి. క్యాడర్ను సమాయత్తం చేయడంతో పాటు అభ్యర్థుల ఎంపిక కసరత్తును ముమ్మరం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటున్న బీఆర్ఎస్ ఈసారి అభ్యర్థుల ఎంపికలో జాగ్రత్తలు తీసుకుంటుందట. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా ముక్కోనపు పోటీ ఉంటుందన్నది గులాబీ పార్టీ అగ్రనాయకత్వపు అంచనాగా తెలిసిందే. ట్రయాంగిల్ ఫైట్లో తమకు ఎడ్జుంటుందని కూడా లెక్కలేస్తున్నారట ఆ పార్టీ నేతలు. మరోవైపు సిట్టింగ్లలో ఎవరెవరికి తిరిగి టికెట్లు దక్కుతాయి, పార్టీ నుంచి ఆఖరు నిమిషంలో జంపయ్యే బ్యాచ్ ఉందా అన్న చర్చ సైతం బీఆర్ఎస్ వర్గాల్లో గట్టిగా జరుగుతోందట. మారిన రాజకీయ వాతావరణంలో ఖచ్చితంగా జంపింగ్ జపాంగ్లు ఉంటారన్నది పార్టీ అధిష్టానం అంచనాగా తెలిసిందే. పార్టీ లోక్సభ సన్నాహక సమావేశాలు ఇప్పటికే ముగిశాయి. అభ్యర్థుల ఎంపికను వీలైనంత త్వరగా పూర్తి చేసి ప్రచారంలోకి వెళ్లాలనుకుంటున్నారట పార్టీ పెద్దలు. ఎంపిక కసరత్తులోనే సిట్టింగ్ల మీద దృష్టి పెట్టిన పార్టీ హైకమాండ్కు ఓ ఎంపీ వ్యవహార శైలి అనుమానాస్పదంగా తగిలిందట. ఆయన ప్రస్తుతానికి కామ్గా కనిపిస్తున్నా లోలోపల చేసుకోవాల్సింది చేసుకుంటున్నారని, త్వరలోనే హ్యాండ్ ఇస్తారని అనుమానిస్తున్నారట గులాబీ పెద్దలు. దక్షిణ తెలంగాణకు చెందిన ఆ సిట్టింగ్ ఎంపీ ఇప్పటికే తాను చేరాలని అనుకుంటున్న పార్టీ ముఖ్యనేతలకు టచ్లోకి వెళ్లారట.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
పార్లమెంటు సమావేశాల కోసమని ఢిల్లీ వెళ్లి అక్కడే తాను చేరాలనుకుంటున్న పార్టీ జాతీయ స్థాయి నాయకత్వాన్ని కలుస్తారని, టికెట్ ఖరారయ్యాక బయటపడే అవకాశముందన్న గుసగుసలు పార్టీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. సిట్టింగ్ ఎంపీని అయినా పార్టీలో ఉన్నంతకాలం తనకు పెద్దగా విలువ ఇవ్వలేదని సన్నిహితులతో అంటున్నారట ఆయన. వచ్చే ఎన్నికల్లో జనం కారు పార్టీ వైపు మొగ్గు చూపరని, జాతీయ పార్టీలకే ప్రాధాన్యముంటుందన్నది సదరు ఎంపీ లెక్కగా చెబుతున్నారు. అందుకే కారు దిగడానికి ఇదే రైట్ టైం అన్న అభిప్రాయానికి వచ్చేశారట ఆయన. అటు ఆయన వ్యవహార శైలిపై అనుమానంగా ఉన్న బీఆర్ఎస్ అధినాయకత్వం కొంతకాలంగా ఆయన కదలికల మీద ఓ కన్నేసుంచినట్టు ప్రచారం జరుగుతుంది. ఆ ఎంపీ అడుగులు ఎటువైపు పడుతున్నాయి? దక్షిణ తెలంగాణలో ఆ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎవరన్నది త్వరలోనే తేలిపోతుందంటున్నాయి రాజకీయ వర్గాలు.